Hi friends, welcome back to Ojasvicreations. Tailoringcourse class 99లో మన సబ్స్క్రైబర్లు ఒకరు boxpleated లాంగ్ ఫ్రాక్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ మెజర్మెంట్స్ అనేది ఏ విధంగా ఉంటాయో చూపించమన్నారు. ఈ రోజు ఈ వీడియోలో నేను boxpleated లాంగ్ ఫ్రాక్ యొక్క measurements and drafting and box ప్లీట్స్ని ఏ విధంగా కూడా స్టిచ్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనకి boxpleated లాంగ్ ఫ్రాక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ పై పార్ట్ని మనం yoke part or body part అని అంటాం అనమాట. ఈ కిందన మన వేస్ట్ రౌండ్ నుంచి కిందన ఫ్లోర్ లెంత్ వరకు ఎంత లెంత్ పెట్టుకుంటామో ఆ లెంత్ని బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అని అంటాం. ఇక్కడ చూడండి, మన బాక్స్ ప్లీట్స్ అనేది మనకి ఈ విధంగా వస్తాయి అండ్ కిందన గేర్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మన boxpleated లాంగ్ ఫ్రాక్ అనేది ఉంటుంది. Boxpleatedlongfrock drafting and measurements, required fabric. మనం ఈ boxpleated లాంగ్ ఫ్రాక్ని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ కావాలి అనేది కూడా ముందుగా మనం తెలుసుకోవాలి. మనం లాంగ్ ఫ్రాక్ని స్టిచ్ చేసుకోవడం కోసం 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది మనకి పడుతుంది. ఈ 4 మీటర్స్లో 1 మీటర్ ఏమో మనం బాడీ పార్ట్కి స్లీవ్స్కి యూజ్ చేసుకుంటాం, 3 మీటర్స్ ఏమో మనం బాటమ్ పార్ట్కి యూజ్ చేసుకుంటాం. టోటల్ ఫ్రాక్ యొక్క లెంత్ 53 ఇంచెస్, బాడీ పార్ట్ యొక్క లెంత్ 14 ఇంచెస్, బాటమ్ పార్ట్ యొక్క లెంత్ 39 ఇంచెస్. అంటే ఇక్కడ చూడండి, ఈ షోల్డర్ నుంచి మన ఫ్లోర్ లెంత్ వరకు ఈ టోటల్ లెంత్ అనమాట. ఫ్రాక్ యొక్క టోటల్ లెంత్ ఇక్కడ నేను 53 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఈ 53 ఇంచెస్లో మన బాడీ పార్ట్ ఉంది చూడండి, షోల్డర్ నుంచి ఈ వేస్ట్ వరకు దీన్ని బాడీ పార్ట్ అంటారు. ఈ బాడీ పార్ట్ యొక్క లెంత్ నేను 14 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అంటే ఈ వేస్ట్ రౌండ్ నుంచి కింద ఫ్లోర్ లెంత్ వరకు ఎంత ఉంటుందో దాన్ని బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అంటారు. బాటమ్ పార్ట్ యొక్క లెంత్ కోసం ఇక్కడ నేను 39 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మీరు మీకు ఎంత లెంత్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు. మీరు లెంత్ని ఏ విధంగా మెజర్ చేసుకుంటారంటే మీ షోల్డర్ దగ్గర టేపుని పెట్టుకొని మీ కిందన ఫ్లోర్ లెంత్ వరకు మీరు స్ట్రైట్గా నుంచుని ఫ్లోర్ లెంత్ వరకు టేపుని పెట్టుకుంటే ఈ మధ్యలో ఎంత లెంత్ వస్తుందో అంత లెంత్ ఉంటుందన్నమాట మీ ఫ్రాక్ యొక్క length. Next yoke or body part measurements. Body part యొక్క లెంత్ మనం ఇక్కడ 14 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మనం 15 ఇంచెస్ తీసుకుంటాం. Shoulder 14 inches, arm round 15 inches, chest round 34 inches, waist round 30 inches, front neck 6 inches, back neck 2.5 inches, hand యొక్క లెంత్ 10 ఇంచెస్. ఇక్కడ నేను ఎల్బో స్లీవ్స్ని పెట్టుకుంటున్నాను కాబట్టి 10 ఇంచెస్ తీసుకున్నాను. మీరు షార్ట్ స్లీవ్స్ పెట్టుకోవాలి అనుకుంటే మీరు 4 or 4.5 inches తీసుకోవాలి.
హ్యాండ్ లూజ్ 10 ఇంచెస్ ఉంది. ఈ విధంగా ముందుగా మనకి ఏ ఏ మెజర్మెంట్స్ కావాలో ఆ మెజర్మెంట్స్ అన్నిటినీ మెజర్ చేసుకుని మనం నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. షోల్డర్ డివైడెడ్ బై 2 చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ 14 ఇంచెస్ డివైడెడ్ బై 2 చేసుకుంటే 7 ఇంచెస్ వస్తుంది. చెస్ట్ రౌండ్ డివైడెడ్ బై 4 చేసుకోవాలి. ఇక్కడ chest round 34 inches divided by 4 చేసుకుంటే 8.5 inches. Waist round divided by 4, ఇక్కడ waist round 30 inches divided by 4 చేసుకుంటే 7.5 ఇంచెస్ వచ్చింది. Arm hole formula chest round divided by 5 చేసుకోవాలి. ఇక్కడ chest round 34 inches divided by 5 చేసుకుంటే 6.8 ఇంచెస్ వచ్చింది. Next arm hole curve formula chest round divided by 24 చేసుకోవాలి. ఇక్కడ chest round 34 inches divided by 24 చేసుకుంటే 1.4 ఇంచెస్ వచ్చింది. Next neck width formula chest round divided by 12 చేసుకోవాలి. ఇక్కడ chest round 34 inches divided by 12 చేస్తే 2.8 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ డాట్ యొక్క లెంత్ 4 ఇంచెస్ పెట్టుకోవాలి. డాట్స్ యొక్క విత్ అనేది మనం 1 ఇంచ్ డాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ కూడా కంపల్సరీగా ఎవరు వేసుకోవాలి అంటే మన చెస్ట్ రౌండ్ వేస్ట్ రౌండ్ మధ్య డిఫరెన్స్ చూసుకొని దాన్ని బట్టి డాట్ వేసుకోవాలన్నమాట. అంటే మన చెస్ట్ రౌండ్ వేస్ట్ రౌండ్ మధ్య డిఫరెన్స్ అనేది 5 ఇంచెస్ అంతకన్నా ఎక్కువ ఉంటే కంపల్సరీగా డాట్ అనేది వేసుకోవాలి. 5 ఇంచెస్ కన్నా తక్కువ డిఫరెన్స్ ఉందనుకోండి డాట్ వేసుకోకపోయినా షేప్ అనేది పర్ఫెక్ట్ గానే కనిపిస్తుంది. కానీ 5 ఇంచెస్ కన్నా ఎక్కువ డిఫరెన్స్ ఉంటే మాత్రం డాట్ అనేది వేసుకోవాలి కంపల్సరీగా. నెక్స్ట్ డాట్స్ పాయింట్ యొక్క విత్, మనం డాట్స్ వేసుకుంటే ఎక్కడ వేసుకోవాలి అని మనకు తెలియాలి కదా. దాని ఫార్ములా ఏంటంటే డాట్స్ పాయింట్ యొక్క width chest round divided by 10 చేసి తీసుకోవాలి. ఇక్కడ chest round 34 divided by 10 చేస్తే 3.4 ఇంచెస్ వచ్చింది. అంటే కరెక్ట్గా మనం డాట్స్ విత్ అనేది 3.4 ఇంచెస్ దగ్గర పెట్టుకొని డాట్ వేసుకోవాలన్నమాట. Next bottom part calculation. మనకి బాటమ్ పార్ట్ యొక్క లెంత్ ఎంత తీసుకుంటున్నాం మనం 39 ఇంచెస్ కదా, దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని 40 ఇంచెస్ లెంత్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ బాటమ్ పార్ట్ యొక్క విత్ అనేది మనం ఇక్కడ 3 మీటర్స్ తీసుకున్నాం. కానీ యాక్చువల్గా బాక్స్ ప్లేట్స్ పెట్టుకోవాలంటే విత్ ఎంత తీసుకోవాలి ఎగ్జాక్ట్గా మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే దానికి ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా ఏంటంటే width of the fabric equal to waist round into 3 times చేసుకోవాలి. దానికి ప్లస్ 3 ఇంచెస్ కానీ 4 ఇంచెస్ కానీ సీమ్ అలవెన్స్ యాడ్ చేయాలి. ఇక్కడ 3 ఇంచెస్ యాడ్ చేయాలా 4 ఇంచెస్ యాడ్ చేయాలా అంటే అది ఏ విధంగా తెలుస్తుంది అంటే మనం బాడీ పార్ట్కి సైడ్లో సీమ్ అలవెన్స్ తీసుకుంటాం. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది మన బాడీ పార్ట్ కదా, బాడీ పార్ట్ లో ఈ సైడ్ లో మనం సీమ్ అలవెన్స్ పెట్టుకుంటాం. అది కొంతమంది 1 ఇంచ్ పెట్టుకుంటారు, 1.5 ఇంచ్ పెట్టుకుంటారు, 2 ఇంచ్ పెట్టుకుంటారు. సీమ్ అలవెన్స్ ఇక్కడ మీరు ఎంత పెట్టుకుంటే అంత ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ నేను 1.5 ఇంచ్ సీమ్ అలవెన్స్ పెట్టుకున్నాను. ఇక్కడ ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్ లో ఉంది. లెఫ్ట్ సైడ్ 1.5 ఇంచ్ ఉంటుంది, రైట్ సైడ్ 1.5 ఇంచ్ ఉంటుంది సీమ్ అలవెన్స్ కదా మనకి. సో 1.5 inch plus 1.5 inch 3 inches వచ్చింది. సో అందుకోసం ఇక్కడ నేను బాటమ్ పార్ట్ లో కూడా 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అదే మీరు సీమ్ అలవెన్స్ 2 ఇంచెస్ తీసుకున్నారు అనుకోండి, 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మన వేస్ట్ రౌండ్ ఎంత? 30 ఇంచెస్ కదా, ఇంటూ 3 టైమ్స్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఫ్యాబ్రిక్ అనేది. 30 ఇంటూ 3 90, ప్లస్ ఇక్కడ నేను సీమ్ అలవెన్స్ 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో 90 ప్లస్ 3 93 ఇంచెస్ వచ్చింది. అంటే ఇది ఇంచెస్లో ఉంది, మనకి ఫ్యాబ్రిక్ అనేది మీటర్స్లో కదా తెలియాలి. సో ఇది ఈ 93 ఇంచెస్ని మనం మీటర్స్లో కన్వర్ట్ చేసుకోవాలి. Convert 93 inches in meters. మనకి 1 మీటర్ అంటే 39 ఇంచెస్ వస్తుంది. సో మనకి 93 ఇంచెస్ని మీటర్లో కన్వర్ట్ చేసుకోవాలంటే ఏం చేయాలి? 93 డివైడెడ్ బై 39 చేస్తే మనకి 2.3 మీటర్స్ వచ్చింది. ఇక్కడ నా వేస్ట్ రౌండ్ బట్టి నేను ఫ్యాబ్రిక్ అనేది 2.3 మీటర్స్ తీసుకోవాలి. 2.3 మీటర్స్ కన్నా తక్కువ తీసుకుంటే నాకు బాక్స్ ప్లీట్స్ పెట్టుకోవడానికి ఫ్యాబ్రిక్ అనేది సరిపోదు. ఇక్కడ మనం ఫ్యాబ్రిక్ అనేది 2.3 మీటర్స్ వచ్చింది కదా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే, దీనికన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, 3 మీటర్స్ తీసుకోవచ్చు. ఇంకా మీ కిందన గేర్ ఎక్కువగా కావాలి అనుకుంటే 4 మీటర్స్ కూడా తీసుకోవచ్చు. బట్ ఎంత తీసుకున్నా మనం బాక్స్ ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అనేది కూడా మనం డ్రాఫ్టింగ్ చేసుకునేటప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా ముందుగా మనం మెజర్మెంట్స్ని నోట్ చేసుకుని ఆ మెజర్మెంట్స్ని క్యాలిక్యులేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Box pleated long frock body part drafting. ఫ్యాబ్రిక్ని 4 folds చేసుకుని పెట్టుకోవాలి. ఫ్యాబ్రిక్ 4 ఫోల్డ్స్లో ఉన్నప్పుడు విత్ అనేది మనం 10 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ 10 ఇంచెస్ విత్ తీసుకోవాలని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇక్కడ మన చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత వచ్చింది మనకి 8.5 ఇంచెస్. మనం సీమ్ అలవెన్స్ ఇక్కడ నేను ఎంత పెట్టుకుంటున్నాను, 1.5 ఇంచ్. 8.5 ప్లస్ 1.5 ఇంచ్ 10 ఇంచ్. మీరు ఇక్కడ సీమ్ అలవెన్స్ అనేది 2 ఇంచెస్ పెట్టుకున్నారనుకోండి, అప్పుడు 10.5 ఇంచెస్ తీసుకోవాలి. అండ్ అంతేకాదు, మీరు బ్యాక్ పార్ట్లో జిప్ అనేది వేసుకోవాలి అనుకుంటే బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్లో జిప్ వేయట్లేదు, అందుకే నేను ఎక్స్ట్రా ఏం తీసుకోలేదన్నమాట. సో ఈ విధంగా మనం విత్ని క్యాలిక్యులేట్ చేసుకుని ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకొని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకుని రెండు ఒకసారి కటింగ్ అనేది చేసుకోవచ్చు. ముందుగా మనం బాడీ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బాడీ పార్ట్ యొక్క లెంత్ 14 ఇంచెస్, దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మనం 15 ఇంచెస్ లెంత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 15 ఇంచెస్ మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఈ టాప్ పార్ట్లో హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఈ టాప్ పార్ట్లో హాఫ్ ఇంచ్ మార్జిన్ ఎందుకు మార్క్ చేసుకున్నాం అంటే, మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండిటి యొక్క షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటున్నాం కదా, దాని మార్జిన్ కోసం. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లోపలికి షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. మనం షోల్డర్స్ని మార్క్ చేసుకునేటప్పుడు మనం బ్యాక్ నెక్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో దాని మీద డిపెండ్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ ఫ్రాక్కి బ్యాక్ నెక్ అనేది 2.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. 2.5 ఇంచెస్ అనేది నార్మల్ నెక్ కాబట్టి మనం మన షోల్డర్లో ఏ చేంజ్ చేయకుండా మన యాక్చువల్ షోల్డర్ ఎంత ఉంటుందో అంతా తీసుకోవాలి. మీరు డీప్ నెక్ పెట్టుకుంటేనే మన షోల్డర్స్లో చేంజెస్ అనేది జరుగుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను డీప్ నెక్ పెట్టుకోవట్లే కాబట్టి నా షోల్డర్ ఎంత ఉంది, 14 ఇంచెస్ డివైడెడ్ బై 2 చేసుకుంటే 7 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నుంచి నేను ఇక్కడికి 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా షోల్డర్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ మార్క్ చేసుకోవడానికి మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, మనకి ఎంత వచ్చింది, 6.8 ఇంచెస్ వచ్చింది. మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు షోల్డర్ కోసం మార్జిన్ తీసుకున్నాం కదా, దాన్ని లీవ్ చేసుకొని ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకొని మీరు ఆర్మ్ హోల్ కోసం మార్క్ చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకొని 6.8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. ఇప్పుడు ఫోల్డెడ్ సైడ్ నుంచి మనం ఇక్కడ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకుంటాం. చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత మనకి ఇక్కడ 8.5 ఇంచెస్. టేప్ని ఇక్కడ పెట్టుకొని 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. అదే విధంగా కిందన వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకుంటాం. వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ 7.5 ఇంచెస్, అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకుంటాం. అండ్ మనం ఇక్కడ డాట్స్ వేసుకుంటున్నాం, డాట్ మార్జిన్ కూడా యాడ్ చేసుకోవాలి కదా, అందుకోసం 1 ఇంచ్ దగ్గర యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. అండ్ మనం ఈ కార్నర్లో సీమ్ అలవెన్స్ కోసం 1.5 ఇంచెస్ తీసుకోవాలి. 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఈ కార్నర్లో ఇక్కడ నుంచి పైకి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి పైకి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఎందుకు అంటే మనం బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఆ కార్నర్లో మనకి డ్రెస్ అనేది పైకి ఎత్తి పెట్టకుండా ఉండడం కోసం ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ ఈ కార్నర్లో ఆర్మ్ హోల్ కర్వ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ని మార్క్ చేసుకోవడానికి మనం ఫార్ములాలో అప్లై చేస్తే ఎంత వచ్చింది మనకి, 1.4 ఇంచెస్. సో మన ఈ కార్నర్లో టేప్ని పెట్టుకొని 1.4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. ఇక్కడ ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఇక్కడికి కలుపుతూ కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకుని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటాం. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోతును తీయాలి. దానికోసం మనం 0.75 ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 0.75 ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకుని ఈ పాయింట్ నుంచి ఇక్కడ కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకుని ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్లో 1.4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ ఆర్మ్ హోల్ లైన్లో మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటాం.
ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ అనమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కిందన డాట్స్ అనేది వేసుకోవాలి. ఇక్కడ డాట్ యొక్క విత్ అనేది ఎంత పెట్టుకోవాలి అంటే ఇప్పుడే మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం, 3.4 ఇంచెస్ వచ్చింది కదా ఫార్ములాలో అప్లై చేస్తే. సో మనం టేప్ని ఇక్కడ పెట్టుకుని 3.4 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకుంటాం. డాట్ యొక్క లెంత్ 4 ఇంచెస్ అనమాట. సో ఇక్కడ నుంచి 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. Left side half inch, right side half inch mark చేసుకుని డాట్స్ కోసం ఈ విధంగా షేప్ని డ్రా చేసుకుంటాం. నెక్స్ట్ మనం నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విత్ని మనం ఫార్ములాలో అప్లై చేస్తే ఎంత వచ్చింది వాల్యూ 2.8 ఇంచెస్. సో ఇక్కడ నుంచి 2.8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. And neck length, front neck length ఇక్కడ నేను 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకున్నాను. ఈ బాక్స్ షేప్ లోపల మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. మన ఛానల్లో బేసిక్గా బిగినర్స్ కోసం ఒక 10 నెక్ మోడల్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా థంబ్నెయిల్స్, ఆ వీడియోస్ ఫ్రెండ్స్ మీకు కావాలి అనుకుంటే ఒక్కసారి ఆ వీడియోస్ని చూడండి. నెక్స్ట్ ఇక్కడ మనం షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకునేటప్పుడు కూడా మనం బ్యాక్ నెక్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో చూసుకోవాలి. Back neck length deep neck పెట్టుకుంటే షోల్డర్ స్లోప్ అనేది మనం నెక్ సైడ్ డ్రా చేసుకుంటాం. నేను ఈ ఫ్రాక్కి బ్యాక్ నెక్ అనేది 2.5 ఇంచే పెట్టుకుంటున్నాను కాబట్టి 2.5 ఇంచ్ అనేది డీప్ నెక్ కాదు కాబట్టి షోల్డర్ స్లోప్ అనేది ఆర్మ్ హోల్ సైడ్ వచ్చే విధంగా డ్రా చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. ఇది మన షోల్డర్ స్లోప్ అన్నమాట. ఈ విధంగా మనం బాడీ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకుంటాం. చేసుకున్న తరువాత మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెండింటిని సపరేట్ చేసుకుని అప్పుడు బ్యాక్ నెక్ని కట్ చేసుకుంటాం అనమాట. మనం బ్యాక్ నెక్ ఎంత పెట్టుకుంటున్నాం, 2.5 ఇంచెస్ కదా. సో 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ని మీరు డ్రా చేసుకుంటారు. Next box pleated long frock bottom part యొక్క డ్రాఫ్టింగ్ అనేది చూద్దాం. ఇక్కడ ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విత్. మనం తీసుకున్నాం కదా, ఇక్కడ నేను 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. దాన్ని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను ఫ్రంట్ పార్ట్ కోసము బ్యాక్ పార్ట్ కోసం. ఇది మన లెంత్ అనమాట, ఇది మన విత్. లెంత్ మనం 39 ఇంచెస్కి 1 ఇంచ్ మార్జిన్ యాడ్ చేసుకుని 40 ఇంచెస్ లెంత్ అనేది తీసుకుంటాం. ముందుగా మనం ఈ కార్నర్ ఈ కార్నర్ 2 కార్నర్స్లోని 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ మార్క్ చేసుకుని మనం డాట్స్ అనేది పెట్టుకుంటాం. ఎందుకు అంటే మనం బాడీ పార్ట్లో సీమ్ అలవెన్స్ 1.5 ఇంచే తీసుకున్నాం కదా, సో ఇక్కడ కూడా 1.5 ఇంచే తీసుకోవాలి. మీరు 1 ఇంచ్ సీమ్ అలవెన్స్ తీసుకున్నారనుకోండి 1 ఇంచే మార్క్ చేసుకుంటారు, 2 ఇంచ్ తీసుకున్నారనుకోండి 2 ఇంచ్ మార్క్ చేసుకుంటారు. అది మీరు బాడీ పార్ట్కి ఎంత సీమ్ అలవెన్స్ తీసుకుంటే బాటమ్ పార్ట్ కూడా అంతే మార్క్ చేసుకుంటారు. మార్క్ చేసుకున్న తరువాత ఈ 1.5 ఇంచ్ని లీవ్ చేసుకుని ఇక్కడ నుంచి మనం బాక్స్ ప్లీట్స్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ బాక్స్ ప్లీట్ యొక్క విత్ అనేది మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. కొంతమందికి చిన్నగా కావాలనిపిస్తుంది, కొంతమందికి కొంచెం బిగ్గా కావాలనిపిస్తుంది, కొంతమందికి మీడియం సైజులో కావాలనిపిస్తుంది. ఇక్కడ విత్ నేను 2 ఇంచ్ పెట్టుకున్నాను. మీరు ఇక్కడ 2 ఇంచే పెట్టుకోవాలా అని ఉండదు. మీకు ఎంత విత్ కావాలి, మీకు సన్నగా కావాలనుకోండి బాక్స్ ప్లీట్ 1 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే 3 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. కొంచెం మీడియంగా కావాలంటే 4 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్ అన్నమాట. సో ఇక్కడ నేను 2 ఇంచ్ పెట్టుకుంటున్నాను. అంటే ఇక్కడ మనం 1.5 ఇంచ్ని లీవ్ చేసుకుని ఈ పాయింట్ నుండి దగ్గర టేప్ని పెట్టుకుంటాం. పెట్టుకుని 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్తాం. 2 ఇంచెస్ డిస్టెన్స్లో మొత్తం ఫ్యాబ్రిక్ అంతటికి 2 ఇంచ్ డిస్టెన్స్లో మార్క్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకుంటాం. మీకు ఇక్కడ 3 ఇంచ్ కావాలనుకోండి 3 ఇంచ్ మార్క్ చేసుకుంటారు, 4 ఇంచ్ కావాలనుకోండి 4 ఇంచ్ మార్క్ చేసుకుంటారు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత బాక్స్ ప్లీట్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు 1.5 ఇంచ్ విత్ పెట్టి చూపిస్తాను అనమాట. బాక్స్ ప్లీట్ సేమ్ అదే విధంగా ఉంటుంది, ఏ కన్ఫ్యూజన్ అవసరం లేదు ఫ్రెండ్స్. బాక్స్ ప్లీట్ యొక్క విత్ అనేది మన చాయిస్. మీరు 1.5 ఇంచ్ సన్నగా పెట్టుకోవచ్చు, 2 ఇంచ్ పెట్టుకోవచ్చు, 3 ఇంచ్ పెట్టుకోవచ్చు, 4 ఇంచ్ పెట్టుకోవచ్చు, అది మన చాయిస్. ఎంత పెట్టుకున్నా సేమ్ డిస్టెన్స్లో మార్కింగ్ అనేది చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఏ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మనం బాక్స్ ప్లీట్స్ని స్టిచ్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మనకి ప్రతి బాక్స్ ప్లీట్ యొక్క విత్ సేమ్ ఒకే విధంగా ఈక్వల్గా వచ్చాయి. ఇప్పుడు మనం ఆ బాక్స్ ప్లీట్స్ని ఏ విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు మనం తీసుకున్న ఫ్యాబ్రిక్కి కార్నర్స్లో 2 కార్నర్స్లో కూడా మనం బాడీ పార్ట్కి ఎంత సీమ్ అలవెన్స్ పెట్టుకుంటున్నామో దీనికి కూడా అంత సీమ్ అలవెన్స్ని పెట్టుకోవాలి. ఇక నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ సీమ్ అలవెన్స్ని మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా 2 కార్నర్స్లో మనం హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. దాని తర్వాత ఆ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని మీరు బాక్స్ ప్లీట్ యొక్క విత్ అనేది ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారో అంత మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను 1.5 ఇంచ్ డిస్టెన్స్లో మార్క్ చేసుకుంటూ వెళ్తున్నాను. మొత్తం నేను తీసుకున్న అంత ఫ్యాబ్రిక్కి 1.5 ఇంచ్ డిస్టెన్స్లో మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మనం సెకండ్ మార్కింగ్ని ఫస్ట్ మార్కింగ్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం థర్డ్ మార్కింగ్ని ఆ నెక్స్ట్ మార్కింగ్ మీదకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. మనకి ఒక బాక్స్ ప్లీట్ అనేది రెడీ అవ్వింది, చూస్తున్నారు కదా. నెక్స్ట్ కూడా సేమ్ అదే విధంగా ఈ ప్రాసెస్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి చివరి వరకు. అంటే ఒకటేమో పైకి పెట్టి స్టిచ్ వేస్తాం. ఇంకొకటి ఆపోజిట్ సైడ్ కిందకి పెట్టి స్టిచ్ వేసుకుంటూ వెళ్తే మనకి బాక్స్ ప్లీట్స్ అనేది ప్రిపేర్ అవుతాయి. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఏ విధంగా పెడుతున్నానో సేమ్ అదే విధంగా మీరు కూడా పెట్టుకుంటే బాక్స్ ప్లీట్స్ అనేది ఈజీగా రెడీ అవుతాయి. ఈ విధంగా మీరు ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా సరే బాక్స్ ప్లీట్ యొక్క విత్ అనేది మీరు ఎన్ని ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. నేనేమో డ్రాఫ్టింగ్లో 2 ఇంచెస్ చూపించాను. ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు 1.5 ఇంచ్ డిస్టెన్స్లో పెట్టి స్టిచ్ చేశాను. మనకి బాక్స్ ప్లీట్స్ చూసారా ఈ విధంగా నీట్గా వచ్చాయన్నమాట. మీరు 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 4 ఇంచ్ డిస్టెన్స్ కూడా పెట్టుకోవచ్చు. మీకు బాక్స్ ప్లీట్ యొక్క విత్ అనేది ఎక్కువగా కావాలి అనుకుంటే ఎంతైనా పెట్టుకొని మీరు స్టిచ్చింగ్ మాత్రం సేమ్ ఇదే విధంగా చేసుకుంటే మీకు బాక్స్ ప్లీట్స్ అనేది చాలా నీట్గా వస్తాయి. మీరు కూడా ఈ విధంగా మన దగ్గర చాలా వేస్ట్ పీస్ ఆఫ్ క్లాత్స్ ఉంటాయి కదా, వాటి మీద ఈ బాక్స్ ప్లీట్స్ని పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. మీకు అంతగా తెలియాలి అంటే ముందు ఒక 1.5 ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకోండి, తర్వాత 2 ఇంచ్, తర్వాత 3 ఇంచ్, తర్వాత 4 ఇంచ్, ఈ విధంగా డిస్టెన్స్ పెట్టుకొని మీరు బాక్స్ ప్లీట్స్ని స్టిచ్ చేసుకుంటే మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఈ విధంగా boxpleatedlongfrockని స్టిచ్ చేసుకోవడం కోసం ఏ ఏ మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఆ మెజర్మెంట్స్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, డయాగ్రామ్స్ అన్నది ఏ విధంగా డ్రా చేసుకోవాలి, బాక్స్ ప్లీట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీరు లాస్ట్ వరకు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం థీరీ ఒక్కసారి వింటే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీరు మీ మెజర్మెంట్స్తో ఈ విధంగా డయాగ్రామ్స్ని డ్రా చేసుకొని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకుంటే లాంగ్ ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.